అందరికీ ప్రైజ్ the lord. దేవుని తో ప్రతి దినం. ఒక దైవజనుడు మరియు మంగళతను కలిసి ఒక మురికి వాడ గుండా వెళ్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలు బహు పేదవారు, అనేక దురలవాట్లకు బానిసలై కడు దుర్భర స్థితిలో నివసిస్తూ ఉన్నారు. అది చూసిన ఆ మంగలి, చూడండి పాస్టర్ గారు, మీరు పొద్దస్తమానం దేవుని గురించి బోధిస్తూ ఉంటారు. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఎందుకు ఈ కష్టాలు, బాధలు, రోగాలు, ఎందుకు ఈ ప్రజలు దిక్కుమాలిన స్థితిలో జీవించాలి? నిజంగా దేవుడు ఉంటే వీరిని బాగు చేయొచ్చు కదా, వారి దులా దురలవాట్ల నుండి విడిపించవచ్చు కదా అని ప్రశ్నించాడు. అందుకు ఆ దైవజనుడు మాట్లాడకుండా నడుస్తుండగా ఇంతలో ఒక భిక్షగాడు బహుగా మాసిపోయిన గడ్డం కలిగి ఉండలు చుట్టుకుపోయి వేలాడుతున్న జుట్టుతో చూడ్డానికి బహు భయంకరంగా కనిపించాడు. అతన్ని చూసిన ఆ పాస్టర్ గారు పక్కన నడుస్తున్న మంగల్ని చూచి, నువ్వు అసలు సరైన మంగలివేనా? నీకు అసలు జుట్టు కత్తిరించడం, గడ్డం గీయడం వస్తుందా? నీకు గడ్డం గీయడం, క్షౌరం చేయడం వస్తే అతనికి అంత భయంకరంగా గడ్డం, తల మీద జుట్టు ఎందుకు పెరిగిపోతుందని అంటుండగా, అదేంటి పాస్టర్ గారు అలా అంటారు? అతను మాసిపోయిన గడ్డం, ఉండలు కట్టిన జుట్టు కలిగి ఉంటే నా తప్పు ఎలా అవుతుంది? అతను ఎప్పుడైనా నా దగ్గరకు వచ్చి, అయ్యా కాస్త నా గడ్డం గీస్తావా, క్షౌరం చేస్తావా అని అడిగితేనే కదా నేను అతనికి గడ్డం గీసేది, క్షౌరం చేసేది అని అంటుండగానే ఆ పాస్టర్ గారు, చూడు నాయనా, నువ్వు కూడా దేవుణ్ణి నిందించకు. పేదరికంలో ఉన్న మనుషులు మగ్గిపోవడం, తాగుడుకు, పాపపు అలవాట్లకు బానిసలై దుర్భర స్థితిలో జీవించడానికి కారణం దేవుడు కాదు. వారు తమ తమ స్వకీయ దురాశల చేత ఏడవబడి ప్రతి విధమైన పాపానికి బానిసలై తిరుగులాడుచున్నారు. నీ దగ్గరకు వస్తే కదా వారికి నువ్వు క్షౌరం చేసేది, గడ్డం గీసేది. అలాగే వీరు కూడా దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా మమ్మల్ని కనికరించు, కరుణించు, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని బాగు చెయ్యి అని దేవుణ్ణి వేడుకుంటేనే కదా దేవుడు ఏమైనా చేయగలిగేది అని అంటుండగా ఆ మంగలి కళ్ళు తెరవబడెను.
నీ చుట్టూ ఉన్న పరిస్థితులను, జరుగుతున్న అన్యాయానికి కారణం దేవుడు లేకపోవడం కాదు. అలాగే నీ జీవితంలో నీ కష్టాలు తీరకపోవడానికి, నీ సమస్యలకు పరిష్కారం దొరకకపోవటానికి, నువ్వు కన్న కలలు కలల్లాగా మిగిలిపోవటానికి, నువ్వు పొందుకుంటున్న పరాజయానికి కారణం దేవుడు కాదు, దేవుడు లేకపోవడం కాదు. నీకోసం పరలోకం నుంచి నువ్వు పడి ఉన్న చోటుకు ఆ దేవుడు దిగి వచ్చినప్పటికీ ఆయన చెంతకు నువ్వు రాకపోతే నీ నీ దరిద్రతకు కారణం నిన్ను నీవు తగ్గించుకొని ఆయన శరణు కోరకపోవడం, ఆయన సహాయం అర్థించకపోవడమే కారణం. నీ పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న వారిని నిందించడం మాని నువ్వు ఎక్కడున్నావో అక్కడే మోకరించి దేవునికి ప్రార్థన చేస్తే తప్పక నీకు సహాయం చేస్తాడు. కీర్తనలు యాభయో అధ్యాయము పదిహేనో వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అన్న దేవుని వాగ్దానం చేత పట్టుకొని నీ ఆపత్కాలం నుండి బయటపడు. ఆయన చెంత చేరు వారిని ఎంత మాత్రము ఆయన త్రోసివేయడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.